రాయో ప్రిపరేషన్ ఎడదాకా వచ్చింది?
ప్రిపరేషన్ ఎక్కడ ఏం నేను పోతున్నా.
చదువుతా ఇక్కడ డిఎస్ఎస్ కథ కదా.
ఇప్పటికి ఇరవై మూడు సార్లు డిఎస్సి ఇతను నోటిఫికేషన్ చేసిండు, ఒక్కసారి చేసిండా? వెయ్యడా.
ఈ ఒక్కసారి
ఒకసారి
నీకు ఒక విషయం చెప్పానా? కేసీఆర్ ఇట్లా చెప్పిన పుకార్లు ఎన్నిసార్లు ఉన్నాయో చెప్పానా?
ఎన్నిసార్లు ఉన్నాయి?
చెప్తా. గలగల పారే నదులే చెప్పే, సరిగమ పాడే సడులే చెప్పే కేసీఆర్ సారు ఏంటిది పుకారు? జర్ర చూడమారు నిరుద్యోగుల షికారు. కేసీఆర్ సారు ఏంటిది పుకారు?
సారు ఇంటిది పుకారు జర్రదూడు మారు
జర్ర చూడమారు నిరుద్యోగుల షికారు. అప్పట్లో ఏమన్నా గుర్తున్నదా?
ఏమన్నా
తెలంగాణ జాబులొస్తాయని గల్లీల లొల్లిలు మొదలు పెట్టినవు, మాతోటోళ్ళు పానాలెట్టి పదవులు ఇచ్చి పట్టం గడితే ఘాటు ఘాటుగా కొలువులిత్తనని చాటు మాటుగా మాటలు మార్చి గోల గోల నా పాలన చేసి కాబరగల్లై గాళ్ళను మరిస్తే
చావరగల్లై గల్లని మరిస్తే
నీ ఇంట్లో వెలుగా మా కుంపట్లో కలుగా, పదవిలున్న చిలక నిన్ను జాబడిగితే ఉలగా.
కేసీఆర్ సారు ఏంటిది పుకారు ఎర్రజూడు మారు నిరుద్యోగుల షికారు.
మీ ఎవరం ఎట్లున్నా చెప్తా విను.
సరే
చేతిల బారెడు మైకులు బట్టి జనాల బయలు మీటింగ్ ఎట్టి మాటలతోటి కోటలు కట్టి ఉన్నది లేనిది మూటలు కట్టి ఉన్న గద్దెన్న ముట్టిల పెట్టి ఆశలతోటి పానం పోసి నిలిచిన పానం నిలువున తీసి బతికుండంగానే పాతర పెడితివి.
బతికుండంగన పాతర పెడితే
లక్ష కొలువులాగే ఒక్కనికి రాదాయే, వాటిచ్చిందే మాయే నీ మానమంత బాయే.
కేసీఆర్ సారు ఏంటిది పుకారు
జర్ర చూడు మారు నిరుద్యోగుల షికారు. ఇక పనులు ఎట్లున్నాయో చూడు,
పథకాలు మంచి మంచి పథకాలు పెట్టినా కేసీఆర్.
అదే చెప్తా విను. హరితహారమని చెట్లు నరుకుతావు, కాకతీయని కాల్వ తవ్వుతావు, భగీరథ అని బడాయికెళ్తావు, భూమిత్తనని బుట్టల పెడతావు, యాగమని నువ్వు ఆగం చేస్తావు, పండుగ పేరుతో పలావు పెడతావు, ఎర్రి జనాలకు ఎర్రలే మా బతుకంతా బరబాద్ చేస్తావు.
మా బతుకంతా బరబాద్ చేస్తావు.
పథకాలే మాయే మా బతుకులు పాడాయే, తెలంగాణమంతా చతికిలబడిపాయే.
కేసీఆర్ సారు ఏంటిది పుకారు ఎర్రజూడు మారు నిరుద్యోగుల షికారు.
జాబ్ కోసం నేను ఎంత కష్టపడ్డాను తెలుసా రంజిత్? నీకోసం చెప్పుతా విను.
సరే
పట్టుమని పదహారు ఏళ్లకే పదో తరగతి ఫస్టుల పాస్ అయి ఇంటర్ ఎంపీసీ గ్రూపుల చేరి మంచి మార్కులకు పంతం బట్టి డిగ్రీ బీటెక్ పక్కన పెట్టి టీచర్ జాబ్ అని టీటీసీ చేసి ఎట్టు పరీక్షలు మస్తుగా రాసి
టెన్త్ పరీక్షలు మస్తుగా రాసి
టీచరు రాదాయే నా ఫ్యూచర్ పాడాయే, కేసీఆర్ సారు నా లైఫే బేకారు, కేసీఆర్ సారు ఏంటిది పుకారు, ఎర్ర చూడు మారు నిరుద్యోగుల షికారు. ఇక మా ఇంట్లో ముచ్చట్లు ఎట్లున్నాయి తెలుసా? చెప్తాయి. ఇకనైనా జాబత్తదేమని మాయయ్య ఎంకన్నకు మొక్కే, మాయవ్వ తల నీలాలిచ్చే, అక్క చెల్లెళ్ళు అభిషేకిస్తే, అన్నదమ్ముళ్ళు హారతులిచ్చే, తెల్లారచ్చే డిఎస్సి అని కస్సు కస్తని కోచింగ్ వెళ్తే గమ్మత్తైన విషయం ఒకటి పొద్దున తెలిసే ఇదంతా సుస్తని.
తెలిసే ఇదంతా చూస్తాను.
డిఎస్సెట్ బాయే నా మిస్టర్సే మాయే, ఆగమాగమాయే నా బతుకు ఘోరమాయే.
కేసీఆర్ సారు ఏంటిది పుకారు, ఎర్ర చూడు మారు నిరుద్యోగుల షికారు.
కేసీఆర్ సారు ఏంటిది పుకారు, ఎర్ర చూడమారు నిరుద్యోగుల షికారు. కేసీఆర్ సారు ఏంటిది పుకారు, ఎర్ర చూడమారు నిరుద్యోగుల షికారు. కేసీఆర్ సారు
ఏంటిది పుకారు?
ఏంటిది పుకారు.
అద్దా ఈ చదువులు వద్దు, ఈ కథ వద్దు, ఈ చిన్న జాబులు వద్దు.
ఇది ముచ్చట.
నువ్వు చెప్పింది నిజమే.
నేను కూడా పోతాను.
కదా.